ఈ అబ్బాయి వెళ్తూ ఉండగా దారిలో అతనికి ఒక పురాతన వస్తువుల దుకాణం కనిపిస్తుంది. వెంటనే అతను షాప్కి వెళ్ళగా అతనికి ఒక కర్ర కనిపిస్తుంది. ఆ కర్రలో ఏదో ఉందని అబ్బాయి గమనిస్తాడు. అది చూసిన షాప్ ఓనర్ తనకొక మంచి బకరా దొరికాడని అనుకుని ఆ కర్ర ధర 1000 రూపాయలు అని చెబుతాడు. ఆ ప్రైజ్ విన్న అబ్బాయి అక్కడి నుండి వెళ్ళిపోదామని అనుకుంటాడు. కాని సరిగ్గా అదే సమయంలో పక్కనే ఉన్న ఒక అమ్మాయి, నేను మీకు 2000 రూపాయలు ఇస్తాను, ఆ కర్ర నాకే ఇవ్వండి అని ఆఫర్ చేస్తుంది. షాప్ ఓనరు వెంటనే తన క్యూఆర్ కోడ్ తీసి పేమెంట్ చేయమంటాడు. అది చూసిన అబ్బాయి వెంటనే అక్కడికి వచ్చి, నేను 3000 ఇస్తాను, ఆ కర్ర నాకే కావాలి అని చెబుతాడు. షాప్ ఓనర్ సంతోషంగా ఒప్పుకుంటాడు. అయితే ఆ అబ్బాయి ఆ కర్రను తీసుకుని వెళ్తుండగా ఆ అమ్మాయి దానిని ఏకంగా 50 లక్షలకు కొంటానని చెబుతుంది. అప్పుడు ఆ అబ్బాయి అసలు విషయం బయటపెడతాడు. అది మామూలు కర్ర కాదు, అది అత్యంత విలువైన బౌజున్కి చెందిన పురాతనమైన ఖడ్గం అని చెబుతాడు. వారంతా వెంటనే ఒక యాంటీక్స్ షాప్కి వెళ్తారు. ఆ వస్తువును పరిశీలించిన తర్వాత అది నిజంగానే బావుజున్ అనే రాజుకి చెందిన పురాతనమైన ఖడ్గమని ఆ అమ్మాయి తెలుసుకుంటుంది. అప్పుడు ఆ అబ్బాయి ఒక కండిషన్ పెడతాడు. నేను దీనిని నీకు అమ్ముతాను, కానీ ఈ ఖడ్గం ఎప్పటికీ మన దేశం దాటి బయటకు వెళ్లకూడదు. ఆ అమ్మాయి దానికి సరేనని అంటుంది. ఆమె అక్కడి నుండి బయటకు రాగానే ఒక వ్యక్తి నకిలీ వస్తువులతో ప్రజలను మోసం చేయడం చూస్తుంది. ఆమె గొడవకు వెళ్లకూడదు అనుకుంటుంది. కాని అక్కడ ఉన్న ఒక ధనవంతుడు ఆమెను చూసి, నువ్వు చూడడానికి పల్లెటూరి అమ్మాయిలా ఉన్నావు, ఇంత ఖరీదైన వస్తువులను నువ్వు నీ జీవితంలో కొనలేవు అని ఎగతాళి చేస్తాడు. ధనవంతుడు అమ్మాయిని ఏడిపించడం ఈ అబ్బాయి చూసి వెంటనే అక్కడికి వచ్చి ఆ వస్తువును పరీక్షించి దానిపై ఉన్న రంగు పురాతన కాలం నాటి రంగు కాదని, అది ఆధునిక కాలంలో వాడే సీసం రంగు అని నిరూపిస్తాడు. అతని తెలివితేటలు చూసి అక్కడున్న నకిలీ మాస్టర్ భయపడి నోరు మెదపలేకపోతాడు. తన ప్లాన్ పాడైపోయిందని ఆ ధనవంతుడు కోపంతో రగిలిపోతాడు. తరువాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే పార్ట్ 2 అని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ మరియు ఫాలో చేయండి.